Quid pro quo Formula E రేసులో కంపెనీలకు బీఆర్ఎస్కు పరస్పర లబ్ధి. హెచ్ఎండిఏకు రూపాయలు 45 కోట్లు చెల్లించగానే బీఆర్ఎస్కు 44 కోట్ల విరాళం. అనుభవం లేని కంపెనీకి అందుకే అవకాశం. రెండో దశ జరగకుండానే మళ్లీ చెల్లింపులు. KTR ఛార్జ్షీట్కు అనుమతించండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఫైలు పంపిన ఏసీబీ. అరవింద్ కుమార్ మరికొందరిపై అభియోగాలు. నేడు సిఎస్ నుంచి గవర్నర్ వద్దకు ఫైలు. జోక్యానికి సుప్రీం నిరాకరణతో చకచకా పావులు. గవర్నర్ అనుమతి తర్వాత అరెస్ట్ లేదా చార్జిషీట్. ఇక్కడ చూడురి హీరో. ఎక్కడన్నా ఊర్లలో ఎట్లుంటుంది అంటే కొత్తగా రాజకీయాలలో కోరాన్ని వస్తే తండ్రి సర్పంచ్ అయితే కొడుకు తిరుగుతూ ఉంటాడు, ఒక బండి వేసుకొని ఇలా అద్దాలు గిద్దాలు సోకులు పడుకుంటా, ఇగో సేమ్ అట్ట తిరుగుతున్నాడు. ఈ సోకుల పడుతందుకే ఇక అయ్య పేరు చెప్పుకొని ఈయన రాజ్యం వేలిండు ఆ సోకులకు. ఇక్కడ ఏం మాట్లాడతాడు? ఇంతగానం జరిగితే ఇక ఆడ ప్రెస్ మీట్ పెట్టి అదేంది లొటపీస్ కేస్, ఇగో ఇక్కడ ఇచ్చిర్రు కదా ఫార్ములా కేసు, లొటపీస్ కేసు, ప్రాసిక్యూషన్ చేసినా ఛార్జ్షీట్లు వేసినా ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరట. అంటే ఈయన దొంగతనం చేసి ఏం మాట్లాడుతున్నాడు అంటే నేనే ఆదేశాలు జారీ చేసిన, ఎక్కడికి పోయినాయి, ఆ 46 కోట్లు అక్కడనే ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాడు. వీళ్ళు వచ్చి ఎంక్వైరీ స్టార్ట్ చేసినాక, ఎంక్వైరీ అయిపోయి విచారణలో తేలినాక ఈయన ఇప్పుడు చెప్తున్నాడు ఏమని, అక్కడనే ఉన్నాయని. ఎవడన్నా దొంగతనం చేసినాక దొరికినాక పైసలే అని అడిగితే ఆన్నే ఉన్నాయి, నేను ఎందుకు దొంగతనం చేసినా అన్నట్టు మాట్లాడుతున్నాడు. కొంచెం అన్న సిగ్గు ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు ప్రభుత్వం చర్య తీసుకుంటుంది కదా, KTR పై ఛార్జ్షీట్కు అనుమతించండి లేదా అరెస్ట్ లేదా ఛార్జ్షీట్కి అనుమతించండి అని చెప్పేసి ఏసీబీ వచ్చింది. ఇక రాగానే ఏం చేస్తారంటే ఇప్పుడు వెంటనే కోర్టుకు పోతారు స్టే ఆర్డర్ కోసం. రద్దు చేయరు, అక్కడనే ఉన్నాయి కదా డబ్బులు ఉన్నాయని తప్పు చేయలేదు, ఆ కేసును రద్దు చేయండి అని, లేదంటే స్టే ఆర్డర్ తెచ్చుకుంటారు, అరెస్ట్ చేయొద్దు ఛార్జ్షీట్ లేదు అని చెప్పేసి ఎమ్మటే కోర్టుకు పోతారు. ఇక్కడనేమో ప్రెస్ మీట్లు పెట్టి ఏమో ఎట్లా మాట్లాడతారంటే అదేం కేసు, లొడపీస్ కేసు, దమ్ముంటే అరెస్ట్ చేసుకోమను, ఏసీబీ డీజీని రమ్మను, నేను ఈయన్నే ఉంటా కథలను, ఈ మాటలు మాట్లాడతారు. చేసే దొంగతనం చేసి మళ్ళీ ఈ రకమైన మాటలు. ఖచ్చితంగా ఈ కేసు కూడా నాకు తెలిసి ఇది సిబిఐ చేతికి పోతుంది 100కి 100%. గతంలో ప్రభుత్వం కూడా సిబిఐ వస్తందుకు ఒక జీవో పాస్ చేసింది. అప్పుడున్న ఆయనేమో సిబిఐ రాకుండా ఒక జీవో పాస్ చేసిండు, సిబిఐ రాష్ట్రంలో అడుగు పెట్టొద్దని. దాన్ని రద్దు చేసి సిబిఐకి ఆహ్వానం పలుకుతూ మరొక జీవో ఇప్పుడున్న గవర్నమెంట్ పాస్ చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో కూడా సిబిఐ జోక్యం చేసుకుంటుంది. ఈ కేసు కూడా సిబిఐ చేతులకు పోయే అవకాశం ఉన్నది 100కి 100%.